కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రేషన్ ఉచితంగా ఇస్తామని చెప్పారో రేషన్ తోటి ప్రజలందరూ అల్లాడుతా ఉన్నారు. రెండు సార్లు మూడు సార్లు ఫింగర్ ప్రింట్ తీసుకోవడం వల్ల ప్రజలు రోజంతా కావలి కాయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఒక్క రోజు పోయి మూడు రోజులు నాలుగు రోజులు రేషన్ చుట్టూ తిరిగే పరిస్థితులు ఏర్పడ్డాయి. రెక్కాడితే తప్ప డొక్కాడని పరిస్థితులలో ఇవాళ కార్మికులు ఉన్నారు, ఇక్కడ ప్రజలు ఉన్నారు. రోజు పని చేస్తేనే తప్ప కడుపు నిండని పరిస్థితులలో ఇవాళ రేషన్ చుట్టూ మూడు రోజులు నాలుగు రోజులు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. చంటి బిడ్డలతోటి కూడా ఇక్కడికి వచ్చి రోజంతా కావాలి కావాల్సిన పరిస్థితి వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, అక్కడ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆలోచించి ఒకేసారి ఏదైతే వేలిముద్ర తీసుకునే విధంగా ఉండాలి. ఈ ఫింగర్ ప్రింట్స్ వల్ల అనేక ఇవాళ ఏదైతే ఆన్లైన్ సిస్టమ్ సరిగ్గా నడవట్లేదు, ఒకటేసారి ఇచ్చారు. ఇవాళ నేను అనుభవంతో రెండు గంటల నుంచి ఇక్కడ పిల్లలు ఇవాళ చంటి పిల్లలకు చూస్తా ఉన్నాను. రెండు గంటలు మూడు గంటలు సాయంత్రం వరకు ఒక్కొక్కరికి ఆ ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు ఇక్కడ ఏదైతే ఫింగర్ ప్రింట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అది కాకుండా ప్రభుత్వం ఆలోచించి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం బియ్యం ఇస్తున్నట్టు గొప్పలుగా చెప్పుకోవడం కాదు, ఇక్కడ ఉన్న పరిస్థితిని ఆలోచించి కార్మికులకు ప్రజలకు ఏదైతే ఇవాళ ఇబ్బంది ఎదుర్కొంటున్నారో ఒకేసారి ఒకేసారి ఏదైతే జోకేటట్టు ఒకేసారి సంతకం పెట్టుకునే విధంగా ఒకేసారి ఒకేసారి వేలు ముద్ర తీసుకునే విధంగా చూడాలి. ఇప్పటికే రేషన్ తోటి పరేషాన్ అవుతా ఉన్నారు. ప్రభుత్వం ఆలోచించాలన్నదే సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాను.